శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలో యాభై నాలుగవ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే. పవిత్రీకర్తుం నః అంటే మమ్మల్ని పవిత్రుల్ని చేస్తున్నాయమ్మ నీ మూడు నేత్రములు, ఓ పశుపతి పరాధీన హృదయే అంటూ సంబోధిస్తున్నారు అమ్మవారిని ఈ మొదటి పాదంలో. అజ్ఞానంతో కూడిన పశువులతో సమానమైన ఈ ప్రాణులను పాలించేవాడు ఈశ్వరుడు. ఆయన్ని ఆశ్రయించిన వాళ్లను రక్షిస్తున్నందువలన ఆయన పశుపతి అయ్యాడు. కాబట్టి ఆ పశుపతి పరాధీన హృదయే అన్నారు. ఆ హరునికి ఆధీనమైన చిత్తము గల దేవి, నీ మూడు నేత్రాలు కూడా మమ్మల్ని పవిత్రుల్ని చేస్తున్నాయమ్మా. ఎలాగా? అమ్మవారి కళ్ళల్లో దయ అనే రసము నిరంతరం ప్రవహిస్తోందిట. దానిచే తడిసిన ఆర్ద్రములైన నీ నేత్రములలోని ఈ మూడు రంగులు, అమ్మవారి కళ్ళు మూడు రంగుల్లో ఉన్నాయని మనం ఇంతకుముందు కూడా తెలుసుకున్నాం. ఆ మూడు రంగులు ఏమేంటవి? అరుణ ధవళ శ్యామ రుచిభిహి అన్నారు. అరుణవర్ణం ఎరుపు, ధవళవర్ణం తెలుపు, శ్యామం అంటే నలుపు. ఇవి ఎలా ఉన్నాయిట? ఈ మూడు రంగులు మూడు పవిత్ర నదులను కలబోసుకున్నట్లుగా ఉన్నాయిట. మళ్ళీ ఆ రంగులని ఈ నదులతో పోల్చారు. అక్కడ ఏమేం నదులు? ఎర్రని ఎర్రని రంగులో ఉన్నది శోణా నదిగా, తెలుపు రంగులో ఉన్నది గంగా నదిగా, నలుపు రంగులో ఉన్నది సూర్యపుత్రికగా, సూర్యపుత్రిక అయిన యమునగా ఉన్నాయిట. అలా భాసిల్లుతూ ఉన్నాయిట ఆవిడ నేత్రాలు. అవి ఎలా దయకి మిత్రములై ఉన్నాయిట ఆవిడ కళ్ళు. అంటే దయ అనే రసము నిరంతరం అమ్మవారి కళ్ళల్లో ప్రవహిస్తూ మన మనల్ని పవిత్రుల్ని చేస్తున్నది. కాబట్టి ఎర్రని వన్నె వన్నె ఉన్నదిగా శోణానది, తెలుపులో ఉన్న గంగా నది, నలుపులో ఉన్న యమున మమ్మల్ని పవిత్రుల్ని ఆ నదులుగా భాసింపజేస్తూ మమ్మల్ని పవిత్రుల్ని చేస్తున్నావన్నది ధ్రువం అమ్మ, నిశ్చయమది, అందులో ఎటువంటి సందేహం లేదు. త్రయాణం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం. మా యొక్క పాపాలన్నిటినీ కూడా ఈ మూడు నదులు, ఈ మూడు నదుల్లో స్నానం చేసినంత మాత్రం చేతనే పాపాలన్నీ ప్రక్షాళన అయిపోయినట్లుగా నీ నేత్ర ధ్యానం చేతనే ఈ మూడు నదుల్లో సంగమం నీ నేత్రాల్లోనే కనిపిస్తోంది. కాబట్టి నీ నేత్ర ధ్యానమే ఈ తీర్థాలలో, పుణ్యతీర్థాలలో మాకు ఎలాంటి పాపాలనైతే పోగొడుతున్నాయో ఈ తీర్థాలు, అలాంటిది నీ నేత్ర ధ్యానం చేతనే మాకు కలుగుతోందమ్మా. నీ నేత్రాలే ఆ మూడు పవిత్ర నదులను కలబోసుకుని ఉన్నాయమ్మా, మూడు రంగుల్లో భాసిల్లుతూ. కాబట్టి మమ్మల్ని అవి పవిత్రుల్ని చేస్తున్నాయమ్మా అంటూ ధ్యానం చేస్తూ ఆదిశంకర్లు ఈ శ్లోకాన్ని మనకు అందించారు. మనందరం శ్రద్ధాభక్తులతో ఈ శ్లోకాన్ని నేర్చుకుందాం. స్వస్తి శ్రీమాత్రే నమః.
పవిత్రీకర్తుం న పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామరుచిభిः నదశోణో గంగాతపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనగం. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామరుచిభిः నదశోణో గంగాతపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. శ్రీమాత్రే నమః.